హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు అనకాపల్లిలో కొలువుదీరిన ఉత్తరాంధ్ర ఇలవెల్పైనటువంటి నూకాంబిక అమ్మవారి ఆలయాన్ని అయితే మీకు ఈ వ్లాగ్లో అయితే క్లియర్గా చూపించబోతున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం మనం హైవే నుండి వస్తున్నప్పుడు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ యొక్క టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ అంతా కూడా గవరపాలెంలో అయితే ఉంటుంది. ఇక్కడికి రావడానికి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి టూ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఆటో ఆటోలు అయితే చాలా అవైలబుల్ అయితే ఉంటాయి. ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ అయితే తీసుకుంటారు. మీ ఓన్ వెహికల్లో వస్తే నార్మల్ టైంలో అయితే మాత్రం టెంపుల్ వద్దకే మన వెహికల్ అయితే వెళ్ళిపోతుంది. పార్కింగ్ అయితే మనం టెంపుల్ దగ్గరే పెట్టుకొని దర్శనం అయితే చేసుకోవచ్చు. కానీ ఈ యొక్క నెల పండగ రోజు మాత్రం మీకు ఎంట్రీ అయితే మాత్రం ఇంతవరకు ఇవ్వరు. ఒక హాఫ్ కిలోమీటర్స్ ముందే మీ యొక్క వెహికల్స్ అన్నీ కూడా ఆపేస్తారు. ఆపేసిన దగ్గరే పార్కింగ్ అయితే ఉంటుంది. ఆ పార్కింగ్లో మన వెహికల్ పార్క్ చేసి ఇదంతా కూడా నడుచుకొని అయితే రావాలి. ఈ ఏరియా అంతా కూడా నెల పండుగ రోజు మొత్తం అంతా చలువ పందిర్లు అయితే వేస్తారు, బయటన ఈ క్యూ లైన్లో ఇబ్బంది పడకుండా. నెక్స్ట్ చూసారా, మీకు ఇరువైపులా కూడా ఈ యొక్క చీరలు అమ్మే షాప్స్ అయితే చాలా ఉంటాయి. చీరలు, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క దర్శనానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఈ ఏరియాలో అయితే అమ్ముతారు. సో మనం ఇక్కడ తీసుకొని అయితే దర్శనానికి అయితే లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఈ ఎంట్రన్స్ వచ్చేసరికి ప్రజెంట్ మనం ఇప్పుడు ఇంకా వన్ వీక్ ఉంది కాబట్టి ఇక్కడైతే పెయింటింగ్స్ అన్నీ అయితే వేస్తున్నారు. ఈ దర్శనానికి మనకి ఫ్రీ దర్శనం, నెక్స్ట్ వచ్చి five fifty rupees hundred rupees tickets కూడా ఉంటాయి. ఇక్కడే ఇస్తారు టికెట్స్. ఈ క్యూ లైన్లో మనం అయితే ఈ యొక్క దర్శనానికి అయితే వెళ్ళాలి. ప్రజెంట్ ఈ నిర్మాణంలో ఉండడం వల్ల ఇవన్నీ కూడా ప్రజెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ వర్క్స్ కూడా నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ నిర్మాణం పూర్తయ్యే వరకు తాత్కాలిక భవనంలో అమ్మవారు అయితే భక్తులకు దర్శనం అయితే ఇస్తున్నారు. అయితే చూసారా, మనం ఈ నెల పండుగ కావాల్సిన చలవ పందిర్లు అయితే మాత్రం చాలా వరకు అయితే వేసేశారు. చాలా అంటే చాలా ఎక్కువగా అయితే మాత్రం ఈ చలవ పందిర్లు అయితే ఈ ఏరియాలో కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే అంత ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. ఇప్పటి వరకు రాష్ట్ర పండుగగా గుర్తింపు లేనప్పుడు కూడా భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తింపుని ఇవ్వడంతో ఇంకా భక్తులు ఎక్కువగా వస్తారని అయితే ఆలయ కమిటీ గుర్తించి ఇంకా ఏర్పాట్లను అయితే ఎక్కువగా చేస్తుంది. ఇప్పుడు చూసారా, మనం అయితే మాత్రం ఉచిత దర్శనానికి వెళ్ళే మార్గంలో అయితే ఉన్నాం. ప్రజెంట్ ఏంటంటే ఇది ఖాళీగానే అనిపిస్తుంది. ఈ యొక్క నెల పండుగ రోజు అయితే మాత్రం ఈ యొక్క క్యూ లైన్లు ఏవి కూడా ఖాళీగా ఉండవు. భక్తులతో కిక్కిరిసిపోయి అయితే మనకైతే కనిపిస్తుంది. ప్రజెంట్ మనం తాత్కాలిక భవనంలో ఉన్న అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. దర్శనం పూర్తయినాక ఆలయం యొక్క విశేషాలు లోపల ఇంకేమో మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకైతే ఈ యొక్క వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. వీడియో అయితే మాత్రం ఎండ్ వరకు చూడండి.
అమ్మవారి దర్శనం పూర్తయినాక బయటకు వస్తే మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే పోతిరాజ స్వామి దేవాలయం. అక్కడ కూడా మన పోతిరాజ స్వామి వారిని దర్శనం చేసుకుని మనమైతే ముందుకైతే వెళ్ళొచ్చు. పక్కనే ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది. మనం ప్రసాదం అయితే ఇక్కడ తీసుకోవచ్చు. నెక్స్ట్ బయటకు వచ్చే మార్గంలో కూడా ప్రసాదం కౌంటర్ అయితే ఏర్పాటు చేశారు. నెక్స్ట్ మీకు లెఫ్ట్లో కనిపిస్తుంది కదా, అదే కళ్యాణ కట్ట. ఎవరైనా తలనీలాలు ఇవ్వాలనుకుంటే మాత్రం ఇక్కడ టోకెన్ తీసుకొని అయితే తలనీలాలు అయితే ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడే మనకి టాయిలెట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడే మనకి ఈవో కూడా ఉంటారు. సో ఇక్కడ ఈవో దగ్గర మనం ఇక్కడ ఏమైనా కాటేజీలో రూమ్స్ ఏమైనా అవైలబుల్లో ఉంటే మనం ఎవరైనా రోజంతా ఉండడానికి అయితే మాత్రం ఇక్కడ రూమ్స్ అయితే ఇస్తారు. ఇవి చాలా తక్కువ ఉంటాయి. అవుట్ సైడ్ అయితే మాత్రం మనకి చాలా చెట్లు అయితే ఉంటాయి, పాకలు ఉంటాయి. చాలామంది అయితే అక్కడే స్టే చేస్తారు. ఎవరికైనా రూమ్స్ ఏమైనా కాటేజెస్ ఖాళీ ఉంటే మాత్రం ఇవి తీసుకోండి, బాగుంటాయి. కానీ ఇవి మినిమం ఒక fifteen days to twenty days ముందే బుక్ చేసుకుంటే బెటర్, మ్యాక్సిమం అయిపోతాయి. ఈ కాటేజెస్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంచారు చూసారా. అవుట్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది. మనం లోపలికి వెళ్ళడానికి అన్నీ కూడా క్లోజ్లో ఉన్నాయి, అందువల్ల లోపల మీకు చూపించడానికి అయితే కుదరలేదు. ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా, కాటేజెస్ అన్నీ కూడా. ఏసీ అండ్ నాన్ ఏసీ కూడా అవైలబుల్లో అయితే ఉన్నాయి. మీరు నార్మల్ డేస్లో అయితే మాత్రం ఈ కాటేజెసే ప్రిఫర్ చేయండి, ఈజీగా దొరుకుతాయి. ఫుల్ క్రౌడ్ టైంలో మాత్రం చాలా కష్టం. ఈ పిల్లలకి ఆడుకునే గేమ్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి చాలావి. ఇవన్నీ కూడా ఈ యొక్క నెల పండగ రోజు నెక్స్ట్ సండే టైంలో అయితే మాత్రం ఓపెన్లో ఉంచుతారు. మీరు ఈ నెల పండుగలో వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎన్టీఆర్ స్టేడియంలో సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మీ దర్శన అనంతరం ఈ యొక్క కార్యక్రమాలు కూడా మీరైతే చూసుకొని అయితే వెళ్ళొచ్చు. చూసారా, ఈ కొత్త నిర్మాణం అయితే ఈ విధంగా ఉంది. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పెయింటింగ్ ఒకటే బ్యాలెన్స్ ఉంది, అది కూడా పూర్తయితే ఈ యొక్క మనం ఈ యొక్క నిర్మాణంలోనే మనం తల్లి దర్శనం అయితే చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో కొత్త నిర్మాణం. ఇంకా పెయింటింగ్స్ వేస్తే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది కదా అవుట్ సైడ్ లుక్ అంతా కూడా. చూసారా, మీకు రైట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా పందిర్ల కోసం ఏర్పాటు చేసిన కర్రలు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక టూ త్రీ డేస్లో అయితే మొత్తం అంతా చలువ పందిర్లతో పూర్తి అయిపోతుంది. మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే నూకాంబిక అమ్మవారి అక్క చెల్లెళ్ళ దేవాలయం. ఆ లోపల కూడా మీకు అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేశాను. చీకటిగా ఉంటుంది, కొంచెం ఇబ్బంది పడకుండా చూడండి.
ఇదే విశ్రాంతి ప్రాంగణం. ఇదేంటంటే ఎవరైనా మాలలు వేసే వాళ్ళు అయితే మాత్రం ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి అయితే దీన్ని ఉపయోగిస్తారు. ఈ నూకాంబిక అమ్మవారి అక్క చెల్లెళ్ళ దేవాలయం కింద అయితే దీన్ని అయితే పిలుస్తారు. ఈ పక్కన ప్రతిమలు అయితే ఉంటాయి. తల్లి యొక్క అక్క చెల్లెళ్ళ ప్రతిమలు అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఒక్కొక్కటిగా మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇవన్నీ కూడా నూకాంబిక అమ్మవారి అక్క చెల్లెళ్ళ ప్రతిమలు ఇవన్నీ కూడా. మీరు వస్తే మాత్రం మస్ట్గా విజిట్ చేయండి ఈ ప్లేస్ని. చాలామంది నూకాంబిక అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. ఇవన్నీ కూడా ఉన్నాయని చాలా వరకు తెలియదు. వస్తే మాత్రం కంపల్సరీగా ఇవన్నీ కూడా చూసే వెళ్ళండి. చాలా బాగుంది కదా ఈ ప్లేస్ అంతా కూడా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందువల్ల ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఈ యొక్క మాలలు అవి ధరించిన వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. ఈ యొక్క నాగలోకంలో ఆరుగురు అక్కా చెల్లెళ్ళతో శ్రీ నూకాంబిక అమ్మవారు అనే ఈ యొక్క పోస్ట్ కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తుంది చూసారా. మాలధారణ మహోత్సవాలు కూడా ఇక్కడే జరుగుతూ ఉంటాయి నూకాంబిక అమ్మవారివి. ఓవరాల్గా ప్రాంగణం అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. తల్లి యొక్క నిజరూప దర్శనాలన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగా డెకరేట్ చేశారు ఈ యొక్క ప్రాంగణం అంతా కూడా. మీరు వస్తే మాత్రం మస్ట్గా విజిట్ చేయండి ఈ ప్లేస్ని అంతా కూడా. చాలా బాగుంది. లైటింగే కొంచెం లో ఉంది, అందువల్ల మీకు అయితే సరిగా చూపించడానికి కుదరలేదు. ఈ ఏరియాలోనే మీకు అన్నదానం కూడా ఏర్పాటు చేస్తారు. మీరు ఎవరైనా సరే అన్న సంతర్పణకి ఏమైనా ఇవ్వాలనుకుంటే మాత్రం అక్కడ ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ చంటి పిల్లలకి పాలు ఇచ్చే గదులు కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చాలా చాలా అంటే చాలా ఆలయం కమిటీ వాళ్ళు అయితే జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. రాష్ట్ర పండుగ గుర్తింపు లభించింది కాబట్టి ఇంకా ఎక్కువే తీసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే మాత్రం ఇంకా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే కలవు. సో మనమైతే బయటకైతే వచ్చేసాం. ఇక్కడ కూడా ప్రసాదం కౌంటర్ అయితే మనకైతే ఉంటుంది. లోపల ఎవరైనా తీసుకోలేని వాళ్ళు అయితే మాత్రం లోపల అయితే ఇక్కడ పులిహోర లడ్డు అయితే ప్రసాదం కింద అయితే అమ్ముతున్నారు. పులిహోర పది రూపాయలు, లడ్డు పదిహేను రూపాయలుగా విక్రయిస్తున్నారు. మీకు ఆ పక్కనే ఏటీఎం కూడా ఉంది. ఈ విధంగా ఉంటుంది నిర్మాణం. చూసారా, మనం చాలా వరకు అయితే ఫినిష్ అయిపోయింది, నైంటీ పర్సెంట్. చూసారా, ఈ విధంగా వస్తుంది టోటల్ అంతా కూడా ఆ అమ్మవారి ఆలయం. మరి ఈ నెల పండగలో కంపల్సరిగా దర్శనం చేసుకోవడానికైతే ఈ యొక్క ఆలయానికి అయితే వచ్చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ యొక్క ఆలయంలో దర్శనం పూర్తయినాక ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలకు కూడా అటెండ్ అవ్వండి.